నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాటలో మనం ఏది మంచి పని చేస్తామో అది పదింతలై మనకే చేరుతుంది. అది ఎలా చేరుతుందో తెలుసుకుందాము. సాయం సంధ్య వేళ రోడ్డు మీద కారు ఆగిపోయింది. అందులోంచి దిగిన ఆమెకు నలభై సంవత్సరాలు ఉంటాయి. దిగి చూసింది, టైర్ పంచర్ అయ్యింది. స్టెఫినీ ఉంది కానీ తనకు వేయడం రాదు. రోడ్డు పక్కకు తీసి సహాయం కోసం చూస్తోంది. ఒక్కరూ ఆగటం లేదు. సమయం చూస్తే సాయంత్రం ఆరు దాటుతోంది. నెమ్మదిగా చీకట్లు కమ్ముకుంటున్నాయి. మనసులో ఆందోళన. ఒక్కతే ఉంది, తోడు ఎవరూ లేరు. సుఖం చీకటి పడితే ఎలా? దగ్గరలో ఇల్లు లేవు. సెల్ పనిచేయటం లేదు, సిగ్నల్స్ లేక. ఎవరూ కారును కానీ పక్కనే నిలబడిన ఆమెను కానీ చూసినా ఆగటం లేదు. అప్పటికే దాదాపు ఒక గంట గడిచింది. ఎలా రా దేవుడు అనుకుంటూ భయపడటం మొదలైంది. చలి కూడా పెరుగుతూ ఉంది. అటుగా వెళుతున్న ఒక బైక్ ముందుకు వెళ్ళి పక్కకు తిప్పి వెనక్కు వచ్చింది. ఒక వ్యక్తి బైక్ స్టాండ్ వేసి ఆమె దగ్గరకు వస్తుండటంతో ఆమె సహజంగా భయపడింది. ఎవరతను, ఎందుకు వస్తున్నాడు, ఏమి చేస్తున్నాడు అనే ఆందోళనతో అతను దగ్గరికి నవ్వుతూ వచ్చాడు. టైర్లో గాలి లేదని చూశాడు. ఆమె బెదిరిపోతోందని గ్రహించాడు. భయపడకండి, నేను మీకు సహాయం చేయటానికి వచ్చాను. బాగా చలిగా ఉంది కదా, మీరు కారులో కూర్చోండి, నేను స్టెప్నీ మారుస్తాను అన్నాడు. ఆమె భయపడుతూనే ఉంది. నా పేరు బ్రియాన్, ఇక్కడ దగ్గరలో మెకానిక్ షాప్లో పనిచేస్తాను అన్నాడు. అతను డిక్కీ తెరిచి కావలసిన సామాను తీసుకుని కారు కిందకి దూరి జాకీ బిగించాడు. తారు రోడ్డు గీసుకున్న రక్తపు చారల చేతులతో జాకీ బిగించి టైరు తీసి టైరు మార్చాడు. సామాను తిరిగి కారులో పెట్టాడు. ఆమె డబ్బులు తీసి ఇవ్వబోయింది. వద్దు అన్నాడు. మీరు కాదనకండి, మీరు ఈ సహాయం చెయ్యకపోతే నా పరిస్థితి తలుసుకుంటే నాకు భయం వేస్తోంది అంది. నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు సహాయపడ్డారు. మీకు సహాయం చెయ్యాలనిపిస్తే, ఎవరైనా కష్టాల్లో ఉన్నారనిపిస్తే నా పేరు తలుచుకుని వారికి సహాయం చెయ్యండి అన్నాడు. మన అని వెళ్ళిపోయాడు. మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆమె కారు నడుపుకుంటూ వెడుతోంది. అప్పుడు ఆమెకు ఆకలి గుర్తుకొచ్చింది. తను వెళ్ళవలసిన దూరం చాలా ఉంది. ఆకలి, చలి ఆమెను రోడ్డు ప్రక్కనున్న హోటల్కి వెళ్ళేలా చేశాయి. అదొక చిన్న హోటలు. కస్టమర్ల టేబుల్స్ దగ్గరికి ఒక గర్భిణీ మహిళ సర్వ్ చేస్తోంది. ఆమెను చూస్తుంటే నిండు గర్భిణీ అనిపించింది. డెలివరీ రోజులు దగ్గరికి వచ్చేసి ఉంటాయి అని అనిపించింది. బరువుగా నడుస్తోంది. అన్ని టేబుల్స్ దగ్గరికి వెళ్ళి కావలసిన ఆర్డర్ తీసుకోవటం, సర్వ్ చేయటం, బిల్ తీసుకుని చిల్లర ఇవ్వటం అన్నీ తనే చేస్తోంది. ఆమె ముఖంలో ప్రశాంతమైన చిరునవ్వు. ఆమె తన టేబుల్ దగ్గరకు వచ్చింది. చిరునవ్వుతో ఏమి కావాలండి అని అడిగింది. అంత శ్రమ పడుతూ కూడా చిరిగిపోని చిరునవ్వు ఆమె ముఖంలో ఎలా ఉందో అని ఆశ్చర్యపడుతోంది తన తన మనసులో. భోజనం ఆర్డర్ ఇచ్చింది. భోజనం చేసి ఆమెకు రెండు వేల రూపాయల నోటు ఇచ్చింది.
ఆమె చిల్లర తేవటానికి వెళ్ళింది. తిరిగి వచ్చేటప్పటికి ఈమె కనపడలేదు. ఈమె కూర్చున్న టేబుల్ మీద ఉన్న గ్లాసు క్రింద ఒక కాగితము, దాని కింద నాలుగు రెండు వేల రూపాయల నోట్లు ఉన్నాయి. ఆ కాగితం చదివిన హోటల్ మెయిడ్కి కన్నీళ్లు ఆగలేదు. అందులో ఇలా ఉంది. చిరునవ్వుతో ఉన్న నీ ముఖం నీకు బాధలు లేవేమో అన్నట్టు ఉంది. నువ్వు నిండు నెలలతో పనిచేస్తున్నావు అంటే నీకు డబ్బు అవసరం అని అనిపిస్తోంది. నాకు ఒక మిత్రుడు సహాయపడినట్లే అతడిని తలుచుకుంటూ నేను నీకు సహాయపడతాను. నువ్వు ఇలాగే ఇతరులకు సహాయపడు అని రాసి ఉంది. హోటల్ మూసేశాక ఇంటికి వచ్చింది. అప్పుడే ఇంటికి వచ్చి అలసిపోయి పడుకున్న భర్త చేతి కేసి చూసింది. గీసుకుపోయిన చేతులు రక్తపు చారలతో ఉంది. అతడి పక్కన మంచం మీదకు చేరుతూ, మనం దిగులు పడుతున్నాం కదా డెలివరీ డబ్బులు ఎలాగా అని. ఇక ఆ బెంగ తీరిపోయిందిలే బ్రియాన్. భగవంతుడే మనకు సహాయం చేశాడు. ఆయనకి కృతజ్ఞతలు అంది ప్రశాంతంగా. మనం ఎవరికైనా మనస్ఫూర్తిగా సహాయం చేస్తే అది ఎక్కడికి వెళ్ళదు. మనం ఆపదలో ఉన్నప్పుడు తిరిగి మన దగ్గరకే ఏదోలా చేరుతుంది అన్నది ఈ కథ యొక్క పరమార్థం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.